వినాయక నగర్ ఆర్టీసీ కాలనీలో రెండు వందల గజాలు పార్క్ స్థలం కూడా ఆక్రమించుకున్నాడు కృత్తిబెందులో మూడు వందల ఎకరాలు బినామీ పేరుతో ఉన్నాడు ఎక్కడ చూసినా భూ కబ్జాలు భూములే భూములు ఎప్పుడో అవ్వాల్సిన పోర్ట్ ని రివర్స్ గేర్ లో పెట్టి మళ్ళీ ఇప్పుడేదో నాటకాలు ఆడుతున్నారు నేనుంటే ఎప్పుడో బందర పోర్టు పూర్తయ్యేది మళ్ళీ ఆ బందరు పోర్టు పూర్తి కావాలంటే తెలుగుదేశం పార్టీకే సాధ్యం ఇప్పుడు అక్కడ అయిపోయింది అందుకే ఆయన పని అయిపోయిందని సుప్పుతుండి తెచ్చాడు కానీ ఎవ్వరు ఏమి చేయలేరు మన కొల్లు ఉన్నాడు ఆయన చూసుకుంటాడు ఇంకో పక్క జోగి నిన్నటి దాకా పెడలు పీడించిన రోగితను ఇప్పుడు ఈ చెత్తను పక్కనేశారు పెనమలోరికేశారు నా ఇంటి పైన దాడి కో దాడి చేస్తే ఇతనికి మంత్రి పదవి ఇచ్చారు ఇప్పుడు ఇతను చీటి పెడంలో చిరిగింది పెనమలూరు మాకు ఈ దరిద్రం అనే పరిస్థితికి వచ్చారు ఆయన గత మనం చూస్తే పనికి కమిషన్ వర్క్ లో వాటా దీప ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలని ఆయన తాపత్రయం ఈయన కూడా గుణపాఠం చెప్తాం తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరం కలిసి పక్క గన్నవరం పేరు చెప్పడమే నాకు ఇష్టం లేదు అది నా స్థాయే కాదు ఎందుకంటే వీళ్ళనే నేను పెంచి పోషించా అప్పుడు నాకు తెలియదు ఇది గంజాయి మొక్క అని ఇప్పుడు గంజాయి మొక్క అని తెలిసిపోయింది ఇలాంటి వాళ్ళు ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు తిడతారు పడుతున్నా నా కోసరం కాదు నన్ను నమ్ముకున్న ఐదు కోట్ల ప్రజల కోసరం ఈరోజు నేను పడుతున్నాను తప్ప లేకపోతే వీళ్ళ లెక్క కూడా లేదు మనకు అలాంటి వ్యక్తులు వీళ్ళు గ్రావల్ దందా మూడు వందల కోట్లు భూ కబ్జాలు నాలుగు వందల కోట్లు ఇది వీళ్ళ కండ కావురం ఇది వీళ్ళకు ఉండే ధీమా డబ్బులు ఉంది ఏమైనా చేస్తామని ధీమాతో ఉన్నారు నీ డబ్బులు కూడా ఏం పనిచేయు పామర్లో ఉన్నాడు కైలే అనిల్ అభివృద్ధి సున్నా దోపిడీ మిన్న మట్టిని మింగేస్తున్నాడు ఇసుకను బొక్కేస్తున్నాడు ఇళ్ల స్థలాలు ఎకరా పదహారు లక్షల రూపాయలు కొని నలభై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వానికి అమ్మే పరిస్థితికి వచ్చాడు ఇసుకలో అన్నిట్లో డబ్బులు నొక్కేసి ఆ డబ్బుల అహంకారంతో విర్ర వీగుతున్నాడు ఇంగోపక్క అవనిగడ్డ ఎమ్మెల్యే పేరు చెప్పను అవనిగడ్డకు పట్టిన అవినీతి గడ్డ మురిక్కలంలో మరమత్తుల్లో కూడా డబ్బులే డబ్బులు వీళ్ళు ఎమ్మెల్యేలు నేను అడుగుతున్న ఈ ఏడు మందిని ఇంటికి పంపిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా జనసేన తెలుగుదేశం రెండు పార్టీలు కలిసి మొత్తం మచిలీపట్నం ఈ పార్లమెంటు పరిధిలో చిత్తు చిత్తుగా ఓడిస్తామని ఆమోదాన్ని హర్షాన్ని తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చా మీ అందరి అభిమానం చూశా నాకు ఏ మాత్రం అనుమానం లేదు రాష్ట్రం మొత్తం తెలుగుదేశం జనసేన గాలి ఉధృతంగా వీస్తా ఉంది ఇది సునామీగా మారుతుంది ఈ సునామీలో చిత్తు చిత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకొని పోవడం కాయవని మీ అందరికీ తెలియజేస్తున్నా చాలా సాటిస్ఫాక్షన్తో తో ఉన్నా గుడివాడ ఎప్పుడెప్పుడు అనుకుంటున్నా ఆ రోజు ఈ రోజు వచ్చింది గుడివాడ అదిరింది వైఎస్ఆర్ కాంగ్రెస్ రైళ్లు గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి తెలుగుదేశం జనసేన తడాక చూపిస్తాం ఈ రోజు నుంచి ఎనభై మూడు రోజులు ఒకటే కోడుతున్నా ఏ ఒక్క కార్యకర్త కూడా విశ్రమించద్దండి ఎక్కడికక్కడ గెలిచిపోతామని ధీమాతోనూ ప్రజలు మనతోనే ఉన్నారని ఆలోచనతోనూ ఏ మాత్రం అస్థిరత చేసినా చాలా ప్రమాదం రోజు ప్రతిరోజు కూడా ఎనభై మూడు రోజులు మీరు పనిచేయండి సైకి రెక్కండి తెలుగుదేశం జనసేన జెండాలు రెండూ కట్టుకోండి ఇంటింటికి వెళ్ళండి ఈ రాష్ట్రాన్ని కాపాడబోయే పార్టీలు ఈ రెండు పార్టీలే మనతో రమ్మని ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేసే బాధ్యత మీది ఆ తర్వాత మిమ్మల్ని గౌరవించే బాధ్యత మాధని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా గుడివాడ సభ ద్వారా రాష్ట్రంలో ఉండే ప్రజలకు పిలిపిస్తున్నా ఇక్కడ ఉండే ప్రజలకు పిలిపిస్తున్నా రా కదిలిరా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం నేను రా కదిలిరా అంటే మీరు కూడా ఎక్కడికక్కడ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది రాతి యుగం పోవాలి స్వర్ణయుగం రావాలి రా కదిలి రా దీనికోసం మరొకసారి మీ అందరికీ పిలిపిస్తూ ఈ రోజు మీరు చూపించిన అభిమానానికి పేరు పేరు నా ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం జనసేన I'm ঘন কীর্তি চরিত্র ফুটলি পালা পুকড় కోసం పోరాడే ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం మళ్ళీ నీదే కావాలంటూ జనసంద్రం మొత్తం ఒకటై చేసంతకం అందుల కోసం నువ్వు తిప్పిన మిసం మాలోనూర్తి కళ అందరి కోసం నువ్వు